అటు తెలంగాణలో ఇటు ఏపీలో పత్తి రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మొంథా తుఫాన్ దెబ్బకి పత్తి తడిసిపోయి రంగు మారిపోయింది. తేమ పెరగడంతో సీసీఐ బయ్యర్లు కొనుగోలుకి నిరాకరిస్తున్నారు. తడిసిపోయిన పత్తిని మార్కెట్కి తీసుకురావద్దని కరాఖండిగా చెప్పేస్తున్నారు. పన్నెండు శాతం తేమ వరకు మాత్రమే అనుమతిస్తామని, అంతకు మించి ఉంటే కొనుగోలు చెయ్యమని చెప్పేస్తున్నారు. క్వింటాల్కి ఎనిమిది వేల నూట పది రూపాయల మద్దతు ధర ఇస్తున్నట్టుగా సీసీఐ అధికారులు చెప్తున్నారు.
బీబీ థర్టీ ఎంఎం మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు ఉందండి. ఈరోజు స్టార్ట్ చేశాము, ఓపెనింగ్ జరిగింది. మండే నుంచి స్లాట్స్ బుక్ చేసుకోవచ్చు రైతులందరూ. నాణ్యతా ప్రమాణాల ప్రకారం తెచ్చుకోకుండా అక్కడికి వస్తే రిజెక్ట్ చేస్తే ఆ క్వాంటిటీ మళ్ళీ దాంట్లోంచి వాళ్ళకున్న ఎలిజిబిలిటీలోంచి తగ్గిపోద్దండి. అందుకని ఆ తెచ్చుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని తెచ్చుకోండి. పన్నెండు శాతం వరకు తేమ శాతం వరకే మనకి ఎలిజిబిలిటీ ఉంది పర్చేజ్ చేయడానికి. ప్లస్ ఈ నల్లకాయ వర్షానికి తడిసిన పత్తిని మాత్రం తీసుకొనబడదు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. అందుకని మీ రైతు సోదరులందరూ ఈ కేంద్రాన్ని ఉపయోగించుకొని మంచి పత్తి తెచ్చుకొని మంచి రేటు పొందగలరని ఆశిస్తున్నాను.
మరోవైపు సీసీఐ నిబంధనలతో తాము నష్టపోతున్నామంటున్నారు గుంటూరు జిల్లా రైతులు. ప్రైవేటు వ్యాపారులకు విక్రయించాల్సిన దుస్థితిలో ఉన్నామంటున్నారు. వారికి విక్రయిస్తే క్వింటాల్ నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు మాత్రమే ధర వస్తుందని వాపోతున్నారు.
తుఫాను వచ్చింది. ఆ తుఫాను వల్ల మిరదాట్లు పోయినాయి, పత్తి చేలు దెబ్బతిన్నాయి. ఆ ముందర పడ్డ ఆ నాలుగు కాయలు పడ్డాయి. ఆ నాలుగు కాయలు కూడా మళ్ళీ పుచ్చు వచ్చింది. మళ్ళీ మంచి పత్తి రాదు. ఆ మంచి పత్తి కాయ పత్తి కొనమంటే మా మాకు ఆ పాదు, మాకు ఇది బాదు, అది బాదు, మాకు అక్కడ కొంటలేదు అని వాళ్ళు వ్యాపారస్తులు అంటున్నారు. అది మేము ఏం చేయాలి? అది ఎలా ఎన్నాలని నేను పెట్టుకో పెట్టుకోవాలి మేము. మీరు గవర్నమెంట్ ఏదైనా కానీ పూసుకొని మీరు మీరు గవర్నమెంట్ రేటు ఎన్ని చేసి ఇళ్ళల్లో కూడా కాయపత్తి కూడా.
ప్రభుత్వం జోక్యం చేసుకుని ఇప్పటికైనా పూర్తి స్థాయిలో పత్తి కొనుగోళ్లు చేపట్టేలా సీసీఐకి ఆదేశాలు ఇవ్వాలని కోరుతున్నారు పత్తి రైతులు.